హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel My Village Lifestyle by Naidu. చాలా డేస్ అయింది వీడియోస్ అప్లోడ్ చేయక. టైం కుదరట్లేదండి. నేను స్కూల్కి వెళ్ళిపోతున్నాను, మా హస్బెండ్ వర్క్ వెళ్ళిపోతున్నారు. వీడియోస్ తీయడానికి అసలు అప్లోడ్ చేయడానికి అసలు టైం కుదరట్లేదు. వచ్చిన తర్వాత నేను ఇంటర్న్షిప్ చేస్తున్నాను అని చెప్పాను కదా, సో ఆ వర్క్ సరిపోతుంది. వాయిస్ ఇద్దాం అనుకుంటున్నాను కానీ బట్ అక్కడికి అలా టైం సరిపోతుంది. మా స్కూల్లో సంక్రాంతి సంబరాలు చేశారనమాట. అది కూడా పాపం సడన్గా అయిపోయింది. వాళ్ళకి ప్రాక్టీస్ చేయడానికి కానీ ప్రిపేర్ అవడానికి కానీ ఏం లేదు. నార్మల్గా అయితే ఎవ్రీ ఇయరు మా స్కూల్లో టెన్త్ క్లాస్ పిల్లలతో ముగ్గులు వేయించి వాళ్ళకి కాంపిటీషన్ కండక్ట్ చేస్తారంట. కానీ ఈ ఇయర్ ఏమైందంటే మాకు వెన్స్డే రోజు సడన్లీ హాలిడే ఇచ్చారనమాట. ఎందుకంటే పిఎం గారు వైజాగ్ వస్తున్నారు, సో ట్రాఫిక్ డిస్టర్బెన్స్ అవుతుంది, మళ్ళా పిల్లలకి ప్రాబ్లం అవుతుంది అని చెప్పి సడన్లీ హాలిడేస్ ఇస్తారన్న ముందు రోజు హాలిడే ఇచ్చారు. సో ఇంకా వాళ్ళకి ఇన్ఫామ్ చేయడానికి పాసిబుల్ అవ్వలేదు. ఇంకా అప్పటికప్పుడు మేడం టెన్ ఓ క్లాక్కి పిల్లలకి చెప్పారు, లంచ్ అంటే వన్ ట్వెల్వ్ థర్టీ కల్లా ముగ్గులన్నీ ఫినిష్ చేసేయాలి, ఇది ఓన్లీ కాంపిటీషన్ అయితే కాదు, మీ సరదా కోసము ఎప్పుడూ చేస్తాం కదా, మీరు బాధపడకూడదు అని చెప్పి మా ప్రిన్సిపల్ మేడం చెప్పారనమాట. సో ఇంకా మా పిల్లలు సరే ఓకేలే అని చెప్పి ఇంకా వాళ్ళ దగ్గర పాప మనీ కూడా లేవు. ఈ సార్ దగ్గర, ఆ సార్ దగ్గర, నా దగ్గర అలా మనీ తీసుకొని పిల్లలు రంగులు తీసుకొచ్చుకొని హ్యాపీగా వేస్తారు. కాంపిటీషన్ లేదు అని చెప్పినా సరే కొంతమంది పిల్లలు అయితే సిన్సియర్గా పేడ తీసుకొచ్చి పేడ కల్లా చల్లి నీట్గా ముగ్గేస్తున్నారు. మేడమ్స్ వచ్చి ఎందుకురా పేడ తీసుకొచ్చారు, స్మెల్ వస్తుందిరా, మీరు మళ్ళీ లంచ్ చేయలేరా అన్నా సరే పర్లేదు మేడం, ముగ్గు వేసేదేదో నీట్గా వేద్దాము, ఇలా అలా వద్దు మేడం అని చెప్పి వాళ్ళు. సీరియస్లీ చిన్నప్పుడు అయితే పట్టుకునేదాన్ని కానీ పెద్ద అయిన తర్వాత నాకు ఎందుకో పేడ పట్టుకోవాలంటే అంటే మనం పట్టుకో అలా గతాలు చేయకూడదంట. కానీ మరి నాకు ఇంకా ఈవిడ మా ఫిజిక్స్ మేడం అనమాట. ఫిజిక్స్ మేడం కూడా వీళ్ళందరూ ముగ్గులు వేస్తుంటే నాకు కూడా వేయాలనిపిస్తుంది అని చెప్పి మేడం నార్మల్గా ముగ్గు వేశారు. ఇంకా పిల్లలందరూ వాళ్ళకి నచ్చిన డిజైన్స్ నా మొబైల్లో తీసి నా మొబైల్ తీసుకొని ఒక డిజైన్ చూశారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి. అన్నిటికన్నా లాస్ట్లో చెప్పండి మీకు ఎవరి ముగ్గు బా ఎవరి ముగ్గు బాగుందో, ఏ ముగ్గు బాగుందో లాస్ట్లో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ మీ స్కూల్స్లో కూడా ఇట్లాగే సంక్రాంతి సంబరాలు చేసి కాంపిటీషన్ కండక్ట్ చేశారా? మీ మీ స్కూళ్ళలో కూడా మీ పిల్లలు కూడా ఇంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారా?
అండ్ ఇంకా ముగ్గులు అయిపోయిన తర్వాత లాస్ట్లో మాకు భోగిమంట వేశారనమాట. భోగిమంట చుట్టూతా డ్యాన్స్ వేయించారు. సో నేను, మా ప్రిన్సిపల్ మేడం, మేడమ్స్ అందరము వెళ్ళాము. నేను రాను అంటే టెన్త్ క్లాస్ పిల్లలు, మేడం మీరు ఈ ఇయరే జాయిన్ అయ్యారు, మేము ఇంకా టూ మంత్స్ ఏ ఉంటాం, ప్లీజ్ మేడం రండి మేడం, మాతో స్పెండ్ చేయండి మేడం అని చెప్పి తీసుకెళ్ళి ఏదో పిచ్చి డ్యాన్స్ మాతో వేయించారు. అది వీడియోస్ తీయడానికి పాసిబుల్ అవ్వలేదు, వేరే సార్ మొబైల్లో ఉంది. సో నేను అడగలేదు ఆ సార్కి.